హాయ్ అండి, welcome to our channel. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ గురించి అయితే చెప్పున్నాను కదా, దానికి చాలా అంటే చాలా రెస్పాన్స్ అయి ఉన్నారండి అందరు కూడాను. నాలాంటి బాధితులు ఎంతోమంది ఉన్నారు. అసలు ఇంట్లో ఏ వర్క్ లేకుండా కొంచెం పిల్లల్ని చూసుకుంటూ ఏదైనా వర్క్ చేసుకోవాలి అని చాలామంది అయితే అనుకుంటున్నారు కదా, వాళ్ళకి మంచి అవకాశంగా అయితే ఇది ఇచ్చాము అని చెప్పుకున్నాం కదా లాస్ట్ వీడియోలో మనమైతేను. ఇప్పుడు ప్రజెంట్ అంటే చాలామంది చాలా కామెంట్ చేస్తున్నారు, ఏంటి ఎలా అసలు వాళ్ళకి ప్రాసెస్ తెలియట్లేదు, సర్వే చేయలేదు మాకు అని ఎన్నెన్నో క్వశ్చన్స్ అడుగుతున్నారండి. వాటన్నిటికి కూడా నేను ఒకరు క్లారిటీగా చెప్దామని అయితే మళ్ళీ ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఏంటంటే అసలు నా ప్రాసెస్ నేను ఆ వీడియోలో ఏం పెట్టానంటే నాకు ఎలా జరిగింది అన్న ప్రాసెస్తో నేను పెట్టాను. మామూలుగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అని నాకు ఇలా సర్వే చేశారు, ఈ సర్వేలో కాల్స్ వచ్చాయి, అప్పుడు నేను ఓకే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు certificate verification కోసం కాల్ చేశారు అని చెప్పి నేనైతే నాకు జరిగిన ప్రాసెస్ గురించి నేను ఆ వీడియోలో చెప్పానండి. కానీ దానికి చాలామంది రెస్పాన్స్ అయ్యి ఎలాగా ఏంది మేము ఇప్పుడు అప్లై చేసుకోవచ్చా, మాకు తెలియదు, మాకు సర్వే జరగలేదు అని చెప్పి చాలామంది అయితే రెస్పాన్స్ అయ్యారు ఆ వీడియోకి. సో నేను మళ్ళీ ఇంకా ఇలా కాదు, మనకి జరిగింది వరకే తెలుసు, అంటే నాకు ఎలా అయితే సర్వే చేసి certificate verification కోసం కాల్ చేశారో అది మాత్రమే తెలుసు నాకు. సో నేను ఆ వీడియోలో అది వరకే చెప్పగలిగాను. సో ఇలా కాదు, చాలామంది అయితే తెలియక ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకని అయితే నేను మళ్ళీ సచివాలయంలో వర్క్ చేసే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి కాల్ చేసి మరీ అడిగానండి, అసలు ఏంది ప్రాసెస్, ఎలా చేస్తున్నారు ఏంది అని చెప్పి. మనకైతే ఇంతకుముందు సర్వే చేస్తున్నాం కదమ్మా, సర్వే చేసినప్పుడు కాల్ చేస్తుంటాం కదా మేము ప్రతి ఒక్కరికి. ఆ కాల్ చేసినప్పుడు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందని చెప్పారో వాళ్ళకి మాత్రమే మేము అప్లై చేసి లిస్ట్ పంపించాం పైకి. ఆ లిస్ట్ మళ్ళీ ఇప్పుడు మేము పంపించిన నేమ్స్లలో కొన్ని నేమ్స్ అయితే వచ్చున్నాయి, అంటే పంపించిన నేమ్స్ వరకు ఆల్మోస్ట్ వచ్చున్నాయి. ఆ వచ్చిన లిస్ట్లో మీ పేర్లు ఉంటే మీకు కాల్ చేసి మళ్ళీ certificate verification కోసం ఇప్పుడైతే మేము కాల్ చేస్తున్నాము. సర్టిఫికేట్స్ పెట్టించుకొని ఈ ఈమెయిల్ మనకి ఏదైతే మనము వర్కింగ్లో ఉండే ఈమెయిల్ అడుగుతారండి, ఏదైతే వర్కింగ్లో ఉందో ఆ వర్కింగ్ ఈమెయిల్ మాత్రమే ఇవ్వాలి. Non working email, non working mobile numbers ఇవ్వకూడదు, వర్కింగ్లో ఉండేటివి మాత్రమే ఇవ్వాలి. అండ్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మాత్రం వాట్సాప్ చేయాలి. సో వాళ్ళైతే అవి అప్లోడ్ చేసేసి మనకైతే మళ్ళీ తిరిగి ఓటీపీలు అడుగుతారు, ఆ 2 ఓటీపీలు చెప్పాలి, అప్పుడైతే మనం ఓకే అయిపోద్ది అనమాట. ఇంకా కొత్తగా అప్లై చేసుకోవచ్చా అని అయితే చాలామంది అడుగుతున్నారండి. ప్రజెంట్ అయితే కొత్తగా అప్లై చేసుకునే అవకాశం అయితే ఇవ్వలేదు. ఫ్యూచర్లో ఏదన్నా అప్డేట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా చెప్తాను నేనైతేను. నెక్స్ట్ ఏం జాబ్స్ ఇస్తారు అని అయితే అడుగుతున్నారండి. ఏం జాబ్స్ ఇస్తారని చెప్పి పర్టికులర్గా మనకైతే చెప్పలేదు. కానీ జస్ట్ నేను అనుకున్నది ఏంటంటే వాళ్ళేమి పర్మనెంట్ జాబ్స్ ఇవ్వరు, గవర్నమెంట్ జాబ్స్ లాగా ఇవ్వరండి మనకి. ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్లో ఎలా జాబ్స్ చేస్తున్నారు ఆ గవర్నమెంట్ జాబ్ ఫీచర్స్ అయితే మనకు ఉండవు.
మనకి ఏంది అంటే ఒక అవకాశం కల్పిస్తుంది జస్ట్. ఇది గవర్నమెంట్ జాబ్ కాదు, ఇది మనకి గవర్నమెంట్ తరపున ఒక అవకాశం మాత్రమే. ప్రైవేట్ కంపెనీస్తో టైఅప్ అయ్యి జస్ట్ ఇక్కడ మన ఉమెన్స్కి ఖాళీగా ఉంటాం కదా, వాళ్ళ వరకు ట్రైనింగ్ ఇచ్చి మనకు ఆ జాబ్ ఓకే అనుకుంటే ఆ జాబ్లో జాయిన్ అయ్యి చేస్తే వాళ్ళు శాలరీ ఇస్తారనమాట, అంతే. ఇది పర్మనెంట్ జాబ్స్ కాదండి. మళ్ళీ ఆ జాబ్ ఎప్పుడైనా తీసేయచ్చు, లేదా పర్మనెంట్ అవ్వచ్చు, ఆ జాబ్లో గ్రోత్ కూడా రావచ్చు, రాకపోవచ్చు, అవన్నీ అయితే ఉంటాయి. ఇది గవర్నమెంట్ జాబు, పర్మనెంట్ జాబ్ అయితే కాదు. ఇంకో డిగ్రీ, అదే గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసిన వాళ్ళ వరకు ఫస్ట్ వెరిఫికేషన్ జరుగుతుందండి. తర్వాత ఇంటరు, డిప్లొమో, 10th వాళ్ళకైతే వెరిఫికేషన్ జరుగుద్దంట. సో అంటే మాకు ఇంకా కాల్స్ రావద్దు అని అయితే కంగారు పడిన అవసరం లేదు. కొంతమంది ఇంకా మాకు కాల్స్ రాలేదు ఏంటి అని అడుగుతున్నారు. సో ప్రజెంట్ అయితే డిగ్రీ లెవెల్లో ఉన్న వాళ్ళ వరకు certificate verification జరుగుతుందండి. ఇంకా ఇంటరు, 10th, diploma చేస్తుంటారు కదా, వాళ్ళకైతే నెక్స్ట్ వస్తుందన్నమాట. ఇంకా జాబ్స్ ఇస్తారు అన్నారు కదా, దానికి చెప్పాను కదా, ప్రైవేట్ కంపెనీస్లో ఏదో ఒకటి మా సిస్టమ్ వర్క్స్గా కానీ ఏదైనా ఇస్తారు. దానికి ఎలా తీసుకుంటారు అంటే మనకి ఈమెయిల్కి వాళ్ళు వేకెన్సీస్ ఉన్నాయి మా కంపెనీలో అని చెప్పి అయితే ఈమెయిల్లో పెడతారు మనకి. మనం దాన్ని చెక్ చేసుకొని మనం వాళ్ళకి మళ్ళీ రిప్లై ఇస్తే తర్వాత ఇంటర్వ్యూ లాగా చిన్న ఇంటర్వ్యూ లేదా ట్రైనింగ్ అయినా ఇచ్చి మనల్ని ఆ జాబ్లో జాయిన్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఇదైతే పూర్తిగా నేను మాత్రం అనుకునేదేను, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఎవరికీ తెలియదు. కానీ ఏదేదో చెప్తున్నారు, ఏదో జరుగుతుంది అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. ఎవరికి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలియదు. ఆల్మోస్ట్ అందరికీ ఎవరికి తోచింది వాళ్ళు చెప్తున్నారు. దాని certificate verification మాత్రం జరుగుతుంది ఇప్పుడు ప్రజెంటు, అంతే. ఏం జాబ్స్ ఇస్తారు ఏంటి అని అయితే అదే మనకు అస్సలు తెలియదు. ఈ మనమైతే అసలు ఎవరైతే ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉన్నారో నిరుద్యోగులకి అని చెప్పి ఒక సర్వే చేశారు కదా, ఆ సర్వే ప్రకారం ఈ అందరినీ ఒక లిస్టు ప్రిపేర్ చేశారనమాట. ఎంతమంది ఖాళీగా ఉన్నారు, ఎవరెవరికి ఉద్యోగాలు లేవు, ఎవరెవరు ఇంట్లో నుంచి వర్క్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు అనేది అయితే సర్వే తీసుకున్నారు. ఆ ప్రాసెస్లో ఇది జరుగుతుందన్నమాట, ఈ certificate verification అనేది ఇప్పుడైతేను. ఇంకా నెక్స్ట్ ఏం జాబ్స్ ఉన్నాయి, ఎలా ఇస్తారని చూద్దామండి. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే ఏం జాబ్స్ ఉండొచ్చు అని అయితే నేను ఒక అంచనా ప్రకారం అయితే చెప్తానండి. డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇదైతే కంప్యూటర్లో డేటా టైప్ చేయడము, ఎక్సెల్ వాడడము లాంటి టూల్స్, ఎక్సెల్, వర్డ్స్ ఉంటాయి కదా, అలాంటి టూల్స్ వాడడము. మళ్ళీ ఇంకా టైపింగ్ స్కిల్స్ ఉన్న వారికి అయితే సరిపోతుంది ఈ జాబ్ అనేది, డేటా ఎంట్రీ ఆపరేటర్ అనేది. ఇది ఇంటర్ చదివి కంప్యూటర్ సైన్స్, అదే కంప్యూటర్ నేర్చుకొని ఉంటే చాలు దీనికైతేను. నెక్స్ట్ కంటెంట్ రైటర్, ఇదైతే ఆర్టికల్స్, బ్లాగ్స్, వెబ్సైట్స్ కంటెంట్ రాయడము, తెలుగు ఇంగ్లీష్ రెండిట్లో అవకాశాలు అయితే ఇస్తారు మనకైతేను. ఇంకా క్రియేటివిటీ స్కిల్స్ అనేది ఉంటుందండి, అలాంటి జాబ్స్. ఇంకొకటండి ఆన్లైన్ ట్యూటర్, విద్యార్థులకి ఆన్లైన్లో క్లాసెస్ చెప్పడము, జూమ్ మీటింగ్స్ ద్వారా బోధించడం అన్నమాట. ఇంకా ఆన్లైన్లో ట్యూటర్ అంటే ఆన్లైన్ ట్యూషన్స్ లాగా, ఈమెయిల్ చెక్ చేయడము, అపాయింట్మెంట్ షెడ్యూల్ చేయడము, ఇలాంటివి కూడా అయితే ఇస్తారండి.
ఇట్లన్నిటికి కూడా మెయిన్ కంప్యూటర్ వర్క్ వచ్చి ఉండాలండి. చాలా వరకు అయితే మనకి ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటేనే అర్థమైపోయి ఉండాలి మనకి. చాలా వరకు అయితే కంప్యూటర్ స్కిల్సే వచ్చి ఉండాలి, సిస్టమ్ వర్క్ అయితే వచ్చి ఉండాలి. నెక్స్ట్ ఇంకోటండి, customer support, email, chat, calls ద్వారా కస్టమర్స్కి డౌట్స్ క్లియర్ చేయడము అండ్ ఇవన్నీ కూడా కమర్షియల్ కంపెనీస్లలో అయితే ఈ జాబ్స్ తీసుకుంటారనమాట. తెలుగు, ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు అయితే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. డిజిటల్ మార్కెటింగ్ అండి, సోషల్ మీడియా హ్యాండ్లింగ్, యాడ్స్ నిర్వహించడము, కంటెంట్ ప్రమోషన్ చేయడము, ఇట్లాగా అవి ఇంకా చాలా మనకు మెయిన్ అండి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే కావాలి. కంప్యూటర్ నాలెడ్జ్ ఏముంటుంది? ఎంఎస్ ఆఫీస్ అంటే వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ ఇవి, ఇంటర్నెట్ అండ్ నెట్వర్కింగ్ బేసిక్స్ అయితే ఉండాలి. ఆపరేటింగ్ సిస్టమ్ బాగా ఆపరేట్ సిస్టమ్ నేర్చుకొని ఉండాలండి మనం అయితేను. Computer fundamental and hard basics అయితే వచ్చి ఉండాలి. కంప్యూటర్లో ఏదైనా కానీ మనం చేయగలగాలన్నమాట. అలాంటి వర్క్సే మ్యాక్సిమం ఇస్తారని అయితే నేను అనుకుంటున్నాను. ఇదైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే దానికైతే ఛాన్స్ లేదు. నెక్స్ట్ అండి, ఇంతకుముందు ఎవరైతే సర్వేలో మాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పున్నారో వాళ్ళకి మాత్రమే అవకాశం. ఇప్పుడు ప్రజెంట్ అయితే డిగ్రీ వాళ్ళకైతే వెరిఫికేషన్ జరుగుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ 10th, inter, diploma వీళ్ళకి కూడా వెరిఫికేషన్ జరుగుద్ది. ఈ వెరిఫికేషన్ అంతా అయిపోయిన తర్వాత ఏదైనా ప్రైవేట్ కంపెనీలకి మన లిస్టుని, మన ఈమెయిల్ అడ్రస్ని, మన డేటా అయితే వాళ్ళకి పంపిస్తారు. ఆ ప్రైవేట్ కంపెనీస్ అయితే మనకి ఈమెయిల్ చేస్తారనమాట, మా దాంట్లో ఇలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఇలా వేకెన్సీస్ ఉన్నాయని. మనం దానికి మళ్ళీ రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఆ రిప్లై ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ పెడతారు ఖచ్చితంగాను. ఆ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి, ఇంటర్వ్యూ తీసుకుంటారు, ఆ ఇంటర్వ్యూ కూడా మనము క్వాలిఫై అవ్వాలి. ఇవన్నీ కూడా ఆన్లైన్ ప్రాసెస్లోనే జరుగుతాయండి. మనం work from home అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనే జాబు ఇంటి దగ్గరుండి చేసుకోవడం కాబట్టి ఇంక ఇంటర్వ్యూస్ కూడా, ఎగ్జామ్స్ కూడా ఆన్లైన్లోనే జరుగుతాయి, మ్యాక్సిమం అంతే ఉంటాయి. ఇదైతే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి. నేను ఇలా అంటే తెలుసుకున్నాను అనమాట మీకోసం. ఇంకా నేను మామూలుగా అయితే ఇట్లాంటి వీడియోస్ చేయను. నాకు ఇలా జరిగింది అని వీడియోస్ చేస్తే దానికి చాలామంది అయితే రెస్పాన్స్ అయ్యారు. ఓ చాలామందికి ఈ ఆపర్చునిటీ గురించి తెలియట్లేదు, చాలా డౌట్స్ ఉన్నాయి, అన్నీ కొంచెం కాకుండా కొంచెమైనా క్లియర్ చేద్దామని అయితే నేను ట్రై చేస్తున్నాను. మీలో ఇంకా ఎవరికైనా అర్థం కాకుండా ఉంటే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను నాకు తెలియకపోయినా తెలుసుకొని మరీ మీకు రిప్లై అయితే ఇస్తాను ఖచ్చితంగా. మన వీడియోస్ అయితే నచ్చితే లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారనుకో, వాళ్ళు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అందరికి కూడా బాయ్ బాయ్ అండి.